నాని, నిన్న నీ స్టోరీ విన్న తర్వాత నేను చాలా ఎమోషన్ అయ్యాను.
చెప్పండమ్మ. ఆ!
స్టోరీ అనకూడదేమో, ఒక సంఘటన చెప్పిన తర్వాత. అది నీ బాల్యానికే కాదు, పెళ్ళయ్యే వరకు కూడా ఒక సంఘటన చెప్పావు. Okay, right. మీ నాయనమ్మ మీ తాత ఇడిచిపెట్టి ఇంకా మీ కుటుంబంలో నీకు ఎవరితోనైనా బలమైన బంధం కానీ, లేకపోతే మీ కుటుంబానికి సంబంధించి ఇంకెవరితోనైనటువంటి అటువంటి మెమరీస్ ఏమైనా ఉన్నాయా? షేర్ చేసుకోదగ్గ మెమరీస్ ఏమైనా ఉన్నాయా?
ఆ! అంత ఏం లేవండి. అయితే నేను నాకు భయం ఎక్కువ. మీకు కూడా తెలిసే ఉంటది. టీవీ నా కోసం <laughs> నా కోసం టీవీ యేసుకొని మళ్ళీ నేను నడపట్లేదని అమ్మేశారు గదా!
నాకు తెలిస్తే నేను బాధపడదు ఎందుకు?
అట్లా సైకిలు అన్నా భయము. తొక్కుతా, తొక్కనని గాదు. మళ్ళీ నేను ఒక్కదాన్నే తొక్కాలి సైకిలు. ఎవ్వరు ఎక్కటం గానీ, కనీసం స్కూల్ బ్యాగ్ కూడా సైకిల్ మీద పెట్టుకోకుండా నేను సైకిలేసుకొని ఎళ్తే ఎనకొకడు స్కూల్ బ్యాగ్ తేవాలనమాట. అట్లా. అట్లా.
అంటే ఇంత స్వార్థపరురాలువా?
భయం నాకు.
హ్మ్.
ఆహ్, ఈ మా అక్కయితే తీసుకెళ్ళేది, తీసుకొచ్చేది నన్ను. మా అక్క చాలా ఉండేది అన్నీ. తిరగటం అయినా అంతే, అది సైకిల్ మీద తీసుకెళ్ళేది నన్ను, తీసుకొచ్చేది. లేదంటే నా బ్యాగ్ దానికి ఓపిక ఎక్కువ. నాకు ఓపిక తక్కువ. నాకు ఓపిక ఇప్పుడు ఓపికొచ్చింది. నేనే అనుకుంటా నాకెట్లా వచ్చిందా అని. అంతకుముందు ఓపిక ఉండేది కాదసల. ఏదైనా నేను అనుకున్నది జరగాలి. అట్లా జరిగించుకునేదాన్ని అంటే అక్క చేసేది నాకు ఏది అడిగినా ఏదైనా. సపోర్ట్ చేసేది. అట్లా ఉండేది అన్నిటికీ. ఇంకొకటి సైకిలు సైకిల్ మీద మా అన్నయ్య ఒకసారి స్కూలుకి తీసుకెళ్తున్నాడండి. తీసుకెళ్తుంటే కొంచెం గుంటలో ఇట్లా ఎత్తి పడింది. ఎత్తి పడితే నేను అప్పుడేమన్నానంటే, అదే నాన్నైతే తిట్టేదాన్ని అన్నా.
హ్మ్.
ఇంగ అట్లా కొంచెం అదిరినా, కొంచెం చేసినా అన్నీ అట్లా అనుకుంటా అంటా ఉండేదాన్ని. ఏమనేవాళ్ళు కాదు. చిన్నదాన్నని చిన్నమ్మ, మా అన్నయ్య నన్ను చిన్నమ్మ, చిన్నమ్మ అని శనాదివారాలు వచ్చినప్పుడు ఏదో ఒకటి తీసుకొచ్చాడు. ఏది కొత్తగా కనబడితే అది కొనుక్కొని తీసుకొచ్చేవాడు తను చదువుకునేటప్పుడు. అప్పుడు కొత్తగా ఇది గడియారాలు వచ్చినాయండి. టైం ఒట్టి టైం వచ్చేయి వచ్చినాయి.
ఎలక్ట్రానిక్.
ఎలక్ట్రానిక్‌కి అయ్యొచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అది అది తీసుకున్నాడు. ఒక లాకెట్ లాగా తెచ్చాడు. ఒక చైన్ లాగా తీసుకొచ్చి చైన్‌లో ఆ లాకెట్ ఉండేది. అది ఇచ్చే అట్లా ఏది రిబ్బన్స్, డిస్కో రిబ్బన్స్ అని వచ్చాయి. అయి కొత్తగొస్తే ఏయి కొత్తగా వస్తే అయి కొనుక్కొచ్చి ఇచ్చేవాడు అన్నయ్య. ఎప్పుడు అట్లా.
మీరు ఎంతమంది పిల్లలు?
ఇస్తే ఆ!
మీరు ఎంతమంది పిల్లలు? మీ తల్లిదండ్రులు.
మేమిద్దరం అక్క, నేను.
మరి మీ అన్నయ్య అంటున్నావు ఎవరు?
అన్నయ్య అంటే మా పెద్దమ్మ వాళ్ళ పెద్దమ్మ కొడుకు.
హ్మ్. చెప్పు.
అంటే దగ్గరలో ఉండేవాడు. మా పెద్దమ్మోళ్ళు దూరాన ఉండేవాళ్ళు.
హ్మ్.
అన్నయ్య దగ్గరలో మాకు దగ్గరలో ఉండేవాడు. శని, ఆదివారం మా ఇంటికొచ్చేవాడు.
హ్మ్.
శనివారం కాలేజీ అయిపోగానే వచ్చి ఆదివారం ఉండి సోమవారం పొద్దున్నే ఎళ్ళేవాడు.
హ్మ్.
ఆ వచ్చేటప్పుడు అక్కడ ఏది వెరైటీ, ఏది కొత్తదొచ్చిందంటే మార్కెట్‌లో అట్లాంటిది కొనుక్కొచ్చేవాడనమాట.
హ్మ్.
అట్లా కొనుక్కొస్తే వాళ్ళ చెల్లేమో దూరంగా ఉంటది గదా! పెద్దమ్మోళ్ళు దూరంగా ఉండేవాళ్ళు. చెల్లి ఏమో వాళ్ళు నీకు చెల్లెళ్ళు నేనేది గాదు అని అంటా ఉండేది. ఈ ముందు నాకిచ్చేవాడు. చిన్నమ్మ, చిన్నమ్మ అనేవాడు ఎప్పుడు నన్ను. అది ఒకటి అన్నయ్యది ఒక ఇన్సిడెంటు. ఇంకా ఇంకంతేనండి.
మరి ఆ డబ్బులు అది స్కూలో, కాలేజో నువ్వు చెప్పింది ఆ సంఘటన డబ్బులు ఆ ఏజ్‌లో జనరల్‌గా నాలాంటి వాడైతే డబ్బులు ఇవ్వడు. పిల్లలకి ఇవ్వను కదా నేను.
హ్మ్.
ఎక్కడి నుంచి వచ్చినాయి? నీకు అట్లా కొనుక్కురావాలన్నా అతను చేసినన్నా డబ్బులు అంతా?
పెద్దమ్మ, పెదనాన్న ఇచ్చేవాళ్ళు.
ఓకే. ఓకే.
పెద్దమ్మ, పెదనాన్న ఇచ్చేవాళ్ళు, చెప్పేవాళ్ళు.
హ్మ్.
పెద్దమ్మ అంటే చెల్లెలి పిల్లలని ఉండేదో, ఏముండేదో అట్లా తీసుకెళ్ళమని ఎళ్ళు అని చెప్పేది. అమ్మ కూడా వారం ఎళ్ళేటప్పుడు తినటానికి వారానికి ఏదన్నా ఉండే అట్లాంటివి చేసి పెట్టేది.
హ్మ్.
ప్రతి శనివారం సాయంత్రం వచ్చేవాడు. సోమవారం పొద్దున్నే ఎళ్ళేవాడు.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇంకా ఎంతమంది మీ కుటుంబ సభ్యులతో ఇంకా మిగతా వాళ్ళతో నీకున్నటువంటి బంధం?
ఇక బాబాయిలంటే ఎప్పుడు బాబాయిలు ఎప్పుడు భుజం మీద బాబాయిలు వచ్చేవాళ్ళు కదా ఎప్పుడన్నా. వచ్చినప్పుడు భుజాల మీద చేతులేసుకొని తీసుకెళ్ళేవాడు. ఆ పిల్ల పెద్ద ఆ పక్కన ముసలోళ్ళు చిన్నోళ్ళు ఉంటారు కదా! పెద్ద మనిషి అయిన పిల్లల మీద అట్లా చేతులేస్తారా అది ఇది అంటా ఉండేవాళ్ళు. అంటే పిల్లలు మా పిల్లలు కాకుండా పోయారా మాకెప్పుడు మాకు చిన్న పిల్లలేను అని వాళ్ళనేవాళ్ళు. ఎప్పుడు భుజాల మీద చేతులేసి తీసుకెళ్ళేవాళ్ళు ఎక్కడికెళ్ళినా. ఆ అత్తోళ్ళ ఇంటికి అట్లా మా పక్కనే ఉంటుంది మా అత్తోళ్ళ ఇల్లు. అట్లా వెళ్ళినప్పుడు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు చేతులేసి భుజాల మీద చేతులేసి తీసుకెళ్ళేవాళ్ళు. ఒక బాబాయికి అయితే బుగ్గలు గిల్లే అలవాటు. బుగ్గలు గిల్లుతా ఉండేవాడు ఎప్పుడు. అట్లా అదండి. బాబాయిలతో కూడా మా అమ్మ అనేది ఎప్పుడు, మీకు పండగ మేము పండగలు చేసుకునేవాళ్ళం, మీకు పండగ లేదా అంటే మా మరుదులందరూ వచ్చినప్పుడే మాకు పండగ. అట్లా అందరూ వచ్చినప్పుడు ఒక పండగలాగా ఒక దగ్గరే కూర్చొని తింటము. ఇంక అట్లా ఒకళ్ళు వండటం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విభాగం చేసుకునేవాళ్ళు. ఒక పిన్నేమో వంటలు చేస్తూ ఉంటే, ఒక పిన్నేమో అందరికీ టీలు కాఫీలు అందిస్తా, ఎవరి పనులు వాళ్ళు అట్లా అట్లా చేసుకుని అందరం ఒక దగ్గరే తినేవాళ్ళం, సరదాగా ఉండేది. పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి కదండి, సర్పంచ్ ఎలక్షన్లు. సర్పంచ్ ఎలక్షన్లు వస్తే మాత్రం మా ఇంట్లో పండగే. ఆ ఎలక్షన్ల క్యాన్వాసింగ్కి వాటికి అన్నిటికీ బాబాయ్ వాళ్ళు పిన్నోళ్ళు అందరూ వచ్చేవాళ్ళు. ఒక పండగలాగా ఉండేది ఒక 10-15 రోజులు ఇక అట్లా.
అట్లా ఉండేది చిన్నప్పుడు బావుండేది. మేము కూడా స్కూల్ నుంచి రాగానే జెండాలు మైదా ఉడకబెట్టి ఉండేది. పేపర్లుండేవి అక్కడ. తాళ్ళకి జెండాలు అతికిచ్చేవాళ్ళం. స్కూల్ నుంచి రాగానే అట్లా అట్లా చేసేవాళ్ళం. అదొకటి బావుండేది. 5 సంవత్సరాలకు ఒకసారి ఒక పండగలాగా.
హ్మ్.
అదొకటి. ఎడ్ల పందాలప్పుడు గూడా మా నాన్న ఎడ్ల పందాలేసేవాడు. అప్పుడు గూడా చాలా మంది చుట్టాలొచ్చేవాళ్ళు. అప్పుడు గూడా ఇల్లంతా సందడి సందడిగా ఉండేది ఒక 4 రోజులు.
హ్మ్.
అట్లా.
అంటే నాకు ఒక విషయం అర్థమవుతుంది. అంటే పెద్ద ఉమ్మడి కుటుంబము, పెద్ద కుటుంబం, మంచి కుటుంబం, అవగాహన కలిగిన కుటుంబం అనిపిస్తుంది.
ఉమ్మడి కుటుంబం గాదు. ఎవరిది వాళ్ళే.
హ్మ్.
కానీ ఆ!
కలిసిమెలిసి పనులు చేసుకునేవాళ్ళు.
అది. ఈ ఉమ్మడి కుటుంబం గాదు. మేము చిన్నపిల్లప్పుడే వేర్లు పడినా అన్నీ చేసుకునేటప్పుడు కలిసే ఉండేవాళ్ళము.
హ్మ్.
ఒకటి ఒక బాబాయి, నాయనమ్మ మాటల మీద నడిసేది.
హ్మ్.
ఈ అట్లా ఏది చెప్తే అది అట్లా అన్నట్టు.
అంటే ప్రతి కుటుంబంలో ఎవరో ఒకళ్ళు లీడ్ తీసుకుంటారులే, అది సహజమే గానీ, మొత్తానికి విడిగా ఉన్నా కలిసిమెలిసి పనులు చేసుకుంటూ ముందుకెళ్ళారు.
హ్మ్. ఆ! ఎవరికి ఏదుంటే అది ఇచ్చుకుంటా కలిసుండేవాళ్ళం.
హ్మ్. అది మంచి విషయం గదా! హ్మ్. అట్లా ఇంకా?
అదొకటి. మీరది జూసే పెళ్లి చేసుకున్నారు అని నేననుకుంటున్నా.
హ్మ్. అని ఏమన్నా ఆకాశవాణి చెప్పిందా నీకేమన్నా?
ఆ! అదే ఆకాశవాణి. హ్మ్.
నేను అది చూసి పెళ్లి చేసుకున్నానా, ఇంకేం చూసుకున్నానా నేను చెప్పాలి కానీ నువ్వు చెప్తావు.
అది.
నువ్వు చెప్తావు.
<laughs> మీరు చెప్తుంటే ఇంటా ఉంటాగండి.
ఆ!
అది.
సరే ఇంటే విన్నావులే గానీ, అంటే నువ్వు చేసిన పనులు అయన్నీ చెప్పకుండా ఇప్పుడు అది చూసి నేను పెళ్లి చేసుకున్నాను అంటావు.
ఆ! అవును.
హ్మ్.
హ్మ్.
అంతేగాని సైన్స్ బుక్ వ్యవహారం ఏం చెప్పవు.
అయన్నీ మీరేదో అట్లా అందరూ లవ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్ అంటున్నారని మీరు ఆ స్టోరీ అల్లారంతే.
అంతేగాని అదేం లేదు. సైన్స్ బుక్ కథ ఏం లేదు.
ఏం లేదు. ఏం లేదు.
హ్మ్. సరే పోనీ మీ బాబాయిల గురించి చెప్పావు.
హ్మ్.
మీకేమైనా మేనత్తలు అట్లా ఎవరో ఉన్నారా?
మా మేనత్తలున్నారండి.
ఎంతమంది?
ఇద్దరు.
హ్మ్.
మా మా చిన్న మేనత్త వాళ్ళ ఇంటికి, మాకు వేరే ఊర్లంటే ఏమీ లేవు.
వాళ్ళతోని నీకున్నటువంటి
ఎళ్తే చిన్న మేనత్త దగ్గరికి నాయనమ్మ తీసుకెళ్ళేది. నడిచే ఎళ్ళేవాళ్ళము. నాయనమ్మ తీసుకెళ్తే వాళ్ళు ఉండమంటే ఒక పూట ఉండేవాళ్ళం.
హ్మ్.
ఒక్కరోజు ఉన్నాము అంటే తెల్లారి మా తాత వచ్చేసేవాడు.
హ్మ్.
ఏంటే ఇంకా ఇల్లు గుర్తులేదా అనేవాడు. వచ్చి పొద్దున్నే తీసుకెళ్ళిపోయేవాడు. మా మేనత్త అనేది, నీ మనవరాల్ని ఏమన్నా కొరుక్కు తింటావని అనుకుంటావా, తెల్లారేపాటికి ఊడిపడతావు నువ్వు అని. ఒట్టప్పుడు ఎప్పుడు మా తాత మేనత్త ఇంటికి వెళ్ళడు అసలు. ఎక్కడికి వెళ్ళడు, ఎందుకో తెలియదు మా తాత. మా పెద్ద మేనత్త వాళ్ళ ఇల్లు మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది.
హ్మ్.
అయినా కానీ ఎప్పుడో నెలకో 2 నెలలకో వెళ్తాడో అసలు వెళ్ళడో, అసలు ఎక్కడికి వెళ్ళి ఎందుకు వెళ్ళడో కూడా తెలియదు. ఎంతసేపు వెళ్తే పొలం మీద వచ్చేవాడు, మధ్యాహ్నం వచ్చి స్నానం చేసేవాడు, తినేవాడు, పడుకునేవాడు. ఇట్లా లేచి బయట సావిడి దగ్గర కూర్చునేవాడు. రాత్రి పూట కూడా నిద్రపోయేవాడు కాదు, ఇట్లా కర్ర కొట్టుకుంటూ కూర్చునేవాడు సావిట్లో. ఒక ఇన్సిడెంట్ చెప్తానండి.
హ్మ్.
అది వేసవికాలం, అప్పుడు దొంగలు పడేవాళ్ళు ఎక్కువ.
అయితే మా అక్క నేను పడుకున్నాం ఒక మంచం మీద. ఒక పక్కన మంచం మీద మా తాత పడుకుంటాడు. ఇంకో పక్కన నాయనమ్మ పడుకుంటది మంచం వేసుకొని. తాత మంచం చాలా చిన్నది. ఇప్పుడు టీవీలో చూస్తాను కుక్కలు పడుకునే మంచం. అంతుండే చిన్న మంచం మీద పడుకునేవాడు. ఆ పక్కనే నేను ఇరుకుతా ఇరుకుతా అని కాసేపు పడుకునేదాన్ని. అందరూ తిట్టి, ఎక్కడ మీ తాత పక్కన నువ్వు ఎక్కడ చోటుంది అది, అంత మంచం ఇరిగిపోద్ది లేకవే లేకవే అనేవాళ్ళు. అయితే తాత రాత్రిపూట ఎప్పుడు కర్ర కొట్టుకుంటా సావిట్లో కూర్చుంటాడు. నిద్రపోయేవాడు కాదు. ఇప్పుడు మరి మరి ఎందుకు అంటే వయసులో ఆ నిద్ర రాదంటారు కదా! కానీ అట్లాగేమో నిద్రపోయేవాడు కాదు. ఎప్పుడు కర్ర కొట్టుకుంటా కూర్చునేవాడు. అట్లాగే అక్క మంచం మీద నుంచి ఒక దొంగ ఎగిరి దూకి, ఆ మంచం అడ్డంగా ఉంది, దూకాడు. దూకేసరికి అక్క భయమై నిదట్లో కదా మంచం కదేసరికి అమ్మో అని అరిసింది. అరిస్తే సావిట్లో కర్రగొట్టుకునే తాతయ్య లేచి ఏంటమ్మా ఏంటమ్మా అని గబగబా వస్తుంటే అప్పుడు వెనక పరిగెత్తుకొచ్చిన వాళ్ళందరూ తిట్టారు. చెవిటి ముసలోడా, మేమింతమంది ఇట్లా అరుసుకుంటా పరిగెత్తుకుంటుంటే నీకు వినపడలేదు, నీ మనవరాలు చిన్నగా కేకేసరికి పరిగెత్తుకుని వస్తున్నావు గబగబా అని. అట్లా మనిషి పట్టించుకునేవాడు కాదు. ఇక ఎంతసేపు ప్రాణం ఇక మా మీదే. కొంచెం వర్షం వచ్చిందంటే కొంచెం దూరం వచ్చి కూర్చునేవాడు గొడుగులు పట్టుకుని. ఇంకా ఎక్కువ వస్తుంది అనుకున్నప్పుడు ఇంకొంచెం దూరం, అట్లా 3 స్టెప్పులుగా కూర్చునేవాడు. మేము స్కూల్ నుంచి వచ్చేటప్పుడు మా తాత ఎక్కడో ఉంటాడని మాకు తెలుసు, చూసుకుంటూ వచ్చేవాడు. వచ్చేటప్పుడు రాడు, రోడ్డు మీద కూర్చుంటాడు కర్ర కొట్టుకుంటా. రోడ్డు మీద ఇక మమ్మల్ని దూరంగా చూసి అప్పుడు లేచి నుంచి వస్తాడు. మాతో పాటు రాడు, మాకంటే ముందు ఇంటికి వెళ్ళిపోతాడు. అట్లా గమనించేవాడు. ఎప్పుడన్నా మా అమ్మని మా చిన్న తాతయ్యని కూడా అట్లా గమనించేవాడు. ఎప్పుడన్నా మా చిన్న తాతయ్య రాకపోతే మా నాయనమ్మని నిదట్లో 12 అయినా సరే లేపి, పంతులు గారు వచ్చినట్లేదు వెళ్ళి చూసిరాపో అని వాళ్ళ ఇంటికి పంపించేవాడు మా నాయనమ్మని. మా వాళ్ళ ప్రాణం అట్లా ఉంటుందేమో. మా నాన్న మా తాతయ్యకి ఒకడే తమ్ముడు. అయితేనంటండి అప్పుడు తల్లికి పాలు, మా చింతాతయ్య పుట్టినప్పుడు వాళ్ళ అమ్మ చనిపోయిందంట. చనిపోతే మా తాతయ్య సంకనేసుకుని, ఎవ్వరు పిల్లల తల్లులు ఉంటారో తెలుస్తుంది కదా, చేలో కూలోళ్ళు ఉంటారు, వాళ్ళు ఎవరన్నా కానివ్వండి, చిన్న పిల్లోడిని సంకనేసుకుని ఇంక పరిగెత్తేవాడంట పిల్లల తల్లుల దగ్గరికి. పరిగెత్తుకెళ్ళి వాళ్ళ పాలు ఇప్పించి తీసుకొచ్చేవాడంట. అంత ఇదిగా ఉన్నాడు. అట్లాగే ఒక పూట కనపడకపోయినా మా చింతాత అన్ని ఆరాలు తీసేవాడు. మళ్ళీ మాట్లాడుకునేవాడు కాదు వాళ్ళిద్దరు. నాయనమ్మని పంపించేవాడు, పంతులు గారు రాలేదేంటో చూసిరాపో, ఉన్నాడో లేదో ఇంట్లో అని. మనిషి అంత శ్రద్ధగా అంత కేర్ తీసుకుని అట్లా ఉండేవాడు. కానీ ఏమీ తెలవనట్టుగా ఊరుకునేవాడు. అప్పుడు అందరు తిట్టారు, మా దొంగలు పడుతుంటే దొంగ వెనక చాలామంది 10-15 మంది పరిగెత్తుకుని వస్తున్నారు అరుచుకుంటా కర్రలు పట్టుకుని. వాళ్ళెవ్వరూ కనపడలే మా తాతయ్యకి. మా అక్క అరిసింది మాత్రం వినపడి గబగబా లేచి వచ్చాడు, ఏంటమ్మా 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 అని. అంత ప్రేమ అంటే నేను చెప్పమంటే మా తాతయ్య గురించే చెప్తాను.
అంటే ఒకటి అంటే తాతయ్యని కాదు కానీ ఇప్పుడు మీ క్లాస్మేట్ ఉన్నాడు కదా, GST మూవీలో కమెడియన్గా చేశాడు, ఏం పేరు?
అవును. అమర్నాథ్ అండి.
అమర్నాథ్.
ఆ!
అమర్నాథ్ని మనం ఛానల్ ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా వాళ్ళ తాత గురించే చాలాసేపు చెప్పాడు.
హ్మ్.
ఎందుకో నేను ఏదో ఓ సందర్భంగా ఒకవేళ బతికొస్తే మీ తాత ఇప్పుడు ఏం చేస్తావు అన్నాను.
హ్మ్.
చాలాసేపు ఏడ్చాడు.
హ్మ్.
ఏడ్చాడు ఆపకుండా. ఇప్పుడు నాకు కూడా అదే గుర్తొస్తుంది మళ్ళీ. ఒకవేళ అవకాశం ఉండదు, అట్లాంటివి ఏమి ఉండవు, కానీ నిజంగా అంటే వ్యూహాత్మకంగా ఒకవేళ ఇప్పుడు ఏమో జరిగిన రోజులు అవి వెనక రావు కాబట్టి ఏదైనా కారణం చేత నిజంగా మీ తాత వచ్చి చిన్నమ్మ ఏడున్నావే అని వస్తే ఇప్పుడు ఎట్లా చూసుకోవాలనుకుంటున్నావు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీకు కొంచెం ఆ జ్ఞానం కానీ అది కానీ పెరిగింది కదా, నువ్వు వెళ్ళి అంటే వస్తున్నాడు అనుకో, అంటే ఎట్లా రిసీవ్ చేసుకుంటావు, లేకపోతే ఏమని పిలుస్తావు?
హ్మ్. పిలిసేది ఏమని పిలుస్తాం, తాతయ్య అంటాం గానీ.
అంటే ఇప్పుడున్నటువంటి ఆ బాధ దుగ్ధ నీకు లోపల ఉంది కదా, అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే ఆ ఆప్యాయత ఎట్లా ఉంటుంది?
ఆ!
ఆ ఇంటికి తీసుకురావాలి ఇప్పుడు వచ్చారనుకో, మనం ఉన్న దగ్గరికి వస్తున్నాడు అనుకో, అంటే ఎట్లా వెళ్ళి ఎట్లా రిసీవ్ చేసుకుంటావు, ఏమంటావు?
నేనట్లా ఊహించుకోలేనండి. ఆహా! అట్లా ఊహలు అయి నాతోటి కాదు. అది.
పోనీ ఏం చేస్తావు మీ తాతకి, ఏం చేస్తావు? నువ్వు చేయలేకపోయినట్లు ఇప్పుడు ఏం చేస్తావు?
హ్మ్.
ఏం చేస్తావు?
నేనేం చేయలేను గానీ, మా తాతయ్య చనిపోయిన రోజు అంటే ఆ డేట్‌న పుట్టాడు. అందుకని వాడంటే నాకు కొంచెం ఇష్టం అనిపిస్తది.
ఎవరు పుట్టారు?
వాడి ప్రతి పుట్టినరోజుకి మా తమ్ముడు. వాడి ప్రతి ప్రతి పుట్టినరోజుకి నేను విష్ చేస్తా.
మీ తాత చనిపోయిన రోజున పుట్టాడా?
ఆ! అంటే ఇయర్ 1 ఇయర్ కరెక్ట్ 1 ఇయర్‌కి.
అంటే మీ తాతయ్య మళ్ళీ పుట్టినట్టు లెక్క.
నాకట్లా ఫీలింగ్ ఉంటది నాకు. అట్లా. అది. వాడికి ప్రతి పుట్టినరోజుకి నేను విష్ చేస్తా. హ్మ్.
నిన్న చెప్పిన దాంట్లో రెండు చెప్పావు. మీ తాత చావు టైంలో మేము అందుకోలేకపోయాం, అట్లాగే మీ పెద్దమ్మది ఒకటి, రెండు అందుకోలేకపోయాం, అది చాలా బాధాకరం అని చెప్పావు.
హ్మ్.
సరే, కొన్నిసార్లు ఇట్లా జరుగుతూ అయిపోయింది. కానీ ఇప్పుడు ఆ సంఘటనల నుంచి నీకేమన్నా నేర్చుకోవాలనిపించింది, నేర్చుకునే ఏమన్నా ఉన్నాయా? ఆ చావు, ఆ సంఘటనలు, ఆ ప్రేమ, వాటి నుంచి నీ జీవితంలో నీకేమైనా నేర్చుకునే కానీ నేర్చుకోవాల్సినవి కానీ ఏమైనా ఉన్నాయా?
హ్మ్. అట్లే నేనేం తీసుకోలేదండి. కాకపోతే అట్లా జరుగుతదా అంటారు. అట్లా జరిగింది అన్న విషయం చెప్పా గానీ, నేను ఆ విషయం గురించి ఏం తీసుకోలేదు. అది.
అంటే అనిపిస్తుంది కదా ఎక్కడన్నా అనిపించినప్పుడు, మా తాతయ్యది ఇట్లా జరిగింది, చివరి కోరిక తీర్చలేకపోయాను కాబట్టి ఈ విషయాన్ని నేను అంటే ఎప్పుడు కూడా ఆ అలర్ట్నెస్ ఒక షేర్ చేయాలన్న తపన బాధ ఉంటుంది కదా, అట్లాంటివి ఏమి ఉండవా నీకు?
ఓహ్! అదే ఇష్టమైనోళ్ళని చూడలేము అన్న ఫీలింగే ఉంటది గానీ, ఇంక వేరే ఏముండదు.
ఓకే.
మనమే కాదు ఎవరు చూడరేమో అన్న ఫీలింగ్ ఉంటది. మన ఇష్టమైన వాళ్ళని చూడలేరేమో, అది నిజమేనేమో అనిపిస్తది. చూసేవాళ్ళుంటారు గానీ, అందరికీ సాధ్యం గాదు. అట్లా.
సరే, ఫైనల్గా ఒక మాట అడిగి క్లోజ్ చేస్తాను. ఇప్పటి వరకు మీ బాబాయిల గురించి, మీ మేనత్తల గురించి
మా మేనత్త గురించి చెప్పలేదండి.
చెప్పు మరి.
మా మేనత్త, చిన్న మేనత్త ఎప్పుడన్నా ఎళ్తే అది మినుములు నానాలి కదా! మినపప్పు నానేదిగా మనిషిని చూసి నీళ్ళలో పోసేది. అప్పటికప్పుడు తిప్పేసేది. గట్టి గట్టి అయినా కానీ గబగబా అది అంటే తనకి ఒక ఇది ఏంటి పెట్టాలి. నా మేనకోడళ్ళొచ్చారు ఏదో ఒకటి పెట్టాలి అన్న ఇది ఉండేది. పల్లికాయలుంటే గబగబా ఏంచి ముందు పోసి అయి అయి తినేలోపు ఈ గారెలేసి పెట్టేది. ఏదో పెట్టాలి నా మేనకోడళ్ళొచ్చారు పెట్టాలి అంత ఇదిగా ఉండేది. ఎప్పుడు వెళ్ళేవాళ్ళం కాదు. చాలా తక్కువ వెళ్ళేవాళ్ళం.
ఉమ్,
పెద్ద మేనత్త అయితే ఇంక చెప్పే పనే లేదు. మా అక్కకి జ్వరం వచ్చి వాంతులయ్యాయి.
ఉమ్,
టాన్సిల్స్ ఉన్నప్పుడు మరి అప్పుడు అట్లా వాంతులయ్యాయి. ఎప్పుడు శనివారం టాన్సిల్ జ్వరం వచ్చి వాంతులైతే మాట్లాడేది కాదు. ఎవరితో నోరు తెరిచేది కాదు. అంటే ఉమ్మొస్తది అన్న ఫీలింగ్ ఏమో ఇక అలవాటు ఇక అట్లా. ఇట్లా చప్పెట్లు కొట్టేది. కొట్టి చేత్తో ఇట్లా పిలిచేది. మేనత్త పాపం అక్కడికి పొద్దున్నే వంట చేసి అంత పని చేసి వచ్చేది. వచ్చి కూర్చునేది. కూర్చుని అన్నం పెట్టాలి మీ మామయ్యకంటే ఇయన్నీ లేసేది. లేసి కొంచెం దూరం మళ్ళీ తప్పెట్లు కొట్టి పిలిచేది. రమ్మని పిలవటంటే చేత్తోనే ఇట్ట ఇట్ట తప్పెట్లు కొట్టేది, ఇట్లా పిలిచేది. ఇవి వచ్చి కూర్చునేది. అటు ఇటు, అటు ఇటు తిరుగుతూ ఉండేది. ఇక మామయ్య వచ్చేవాడు. ఏం చేస్తున్నావు అని. అంటే ఇక ఇది ఇట్లా పిలుస్తుంది కదా, దీన్ని చూసి అనేవాడు, నేను పెట్టు తింటానులే, నువ్వు ఉండు, అది పిలుస్తుందిగా, పిల్ల పిలుస్తుందిగా ఉండు అనేవాడు. ఇక పాలు తీసే టైంకి పాలు తీయాలి తప్పదని ఆ టైంకి వెళ్ళేది మా మేనత్త. అంటే మామయ్య కూడా సపోర్ట్ చేసేవాడు, అది అట్లా పిలుస్తుందని. అంత ఇదిగా ఉండేది. మళ్ళీ మాకు తలస్నానం చేపించటం, నా వారానికి ఎప్పుడన్నా తలస్నానం చేసే టైంకి రాత్రి రేపు తలస్నానం చేస్తారా పెద్దక్క అంటే వచ్చేసేది. వచ్చి తల తల రుద్ది ఒళ్ళంతా రుద్ది స్నానం చేపించేది. పిల్లలకు స్నానం చేపించేది పసిపిల్లలు పిల్లలు పుట్టినప్పుడు. అట్లా
ఉమ్. ఇప్పటి వరకు నువ్వు చెప్పిన దాంట్లో మీ మేనత్తలు, మీ బాబాయిలు, మీ అన్నలు, తమ్ముళ్ళు అందరూ అదే చెప్పావు.
మేనత్త చేయటం.
మీ అమ్మ నాన్నలతో ఒక తీపి గుర్తు సంఘటనలు ఏం లేవా? అసలు ఏం చెప్పలేదు?
ఉంటాయి అమ్మా నాన్నతో.
సరే, ఎందుకు చెప్పుకోవట్లేదు? చెప్పుకో కాస్త, మాకు కూడా ఆ భాగ్యాన్ని కలిగించు.
<laughs> మా నాన్న ఏదడిగితే అది అడిగితే కాదు, మామూలుగా మా నాన్న అసలు ఏమనేవాడు కాదు. మా అమ్మే మమ్మల్ని అది ఇది ఏమన్నా చేసినా అల్లరి చేసినా కొట్టడం తిట్టడం చేసుకుని మా నాన్న ఏమనేవాడు కాదు.
అని ఉంటే నన్ను ఇంత ఎందుకు ఏడిపించేదని.
ఏమనేవాడు కాదు.
ఆ.
నీ వాళ్ళు ఇట్లా పెంచుతున్నావు పిల్లల్ని, రేపు వెళ్ళినాక వాళ్ళు చేసుకోవద్దా అంటే వెళ్ళినాక వాళ్ళు చేసుకుంటారులే, ఇప్పుడు వాళ్ళు అక్కడ చేసుకుంటారు ఇక్కడ చేపిస్తావని మా అమ్మని తిట్టేవాడు.
ఉమ్.
మా అమ్మకి ఏమన్నా అంటే నేను ఏడవాలంటే మా నాన్న లేడనుకోండి, మా నాన్న మా cycle tick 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 sound వచ్చేది రోడ్డు దిగేటప్పుడు. ఆ సౌండ్ రాగానే ఇక బయట కూర్చుని ఏడుపు మొదలుపెట్టేదాన్ని. వచ్చేసరికి ఏడుస్తూ ఉండాలి కదా, ఎంతసేపు బయటికి వెళ్ళిన మనిషి ఎంతసేపటికి వస్తాడో తెలియదు, అంతసేపు ఏడవలేంగా. అందుకని అది ఆపేసేసి ఇక ఆ సౌండ్ ఎప్పుడు వస్తుంది ఇక అప్పుడు వచ్చి బయట కూర్చుని ఇక ఏడుపు మొదలు పెట్టేదాన్ని. మా నాన్న వచ్చి మా అమ్మని తిట్టే వరకు నేను ఏడుపు ఆపేదాన్ని కాదు. అట్లా చేసేదాన్ని నేను.
ఉమ్.
అది <laughs> తిట్ మరి నన్ను నన్ను కొట్టింది.
అంత సైకో మెంటాలిటీ ఏంటి? మీ అమ్మని తిడితే నీకేం ఆనందమే? హ్మ్.
తిట్టియాలి.
హ్మ్.
ఇంగట్లా చేసేదాన్ని. ఎంతసేపు ఏడవలేంగా సౌండ్ ఇని ఏడ్సేదాన్నిక.
హ్మ్. అంటే ఏడుపు కూడా వచ్చేదైతే ఆ టైంకి.
హ్మ్. <laughs> పాప ఇప్పుడు అంటది గదండీ.
హ్మ్.
ఏడవాలంటే ముందు ఏడ్చినట్టుగా.
ఆ! సినిమా నటి సావిత్రి నీకేమన్నా చుట్టమా? ఎప్పుడంటే అప్పుడు వచ్చేయంట.
నాదా అట్లా లేదు.
ఆ! మరి నీకు నీకు కూడా అట్లా కావాల్సి వచ్చాయంటున్నావు కదా!
అల్ల ఆ! ఏడ్సేదాన్ని. అప్పుడు ఏడుపు తెప్పించుకునేదాన్ని.
అయితే ఇప్పుడున్న జీవితంలో నా ముందు నువ్వు ఏడ్చేవి కూడా నిజమా?
మరి ఎట్లా ఏడ్సేదాన్ని?
ఇట్లాంటియేనా? అప్పటికప్పుడు అనుకుని ఏడ్చేదానివా?
ఎప్పుడు ఏడ్సానండి మీ ముందు?
ఎప్పుడు ఏడవడం నా మీద పడి నన్ను నాని అని పిలవట్లేదు మీరు, 2 నెలల నుంచి నాని అని పిలవట్లేదని ఏడ్చి కాళ్ళ మీద జారిపడి.
అవునా? ఆ! లేదులే గానీ ఏడుపు వస్తే ఏడుస్తా.
ఏడవలేదా నువ్వు? నిజం చెప్పు.
చెప్పాక ఏడుపొస్తే ఏడుస్తా గానీ అట్లా కల్పించుకుని గాదు.
ఏడ్చావా అసలు?
ఇప్పుడు ఏడ్సాననుకోండి కరెక్టే మీరన్నట్టు ఏడ్సాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏడవటం వలన ఇప్పుడు అప్పుడు నేను ఏడవటం వల్ల మా అమ్మని తిట్టాలి మా నాన్న.
హ్మ్.
ఇప్పుడు జరిగేదేముంటది ఇప్పుడు నేను అట్లా ఏడవటం వలన?
నాకది తెలవదు.
ఆ!
ఏడ్చావా? నాని అని పిలవట్లేదన్న కారణం చేత ఏడ్చావా లేదా?
అట్లా ఏడవడం. ఏడ్సుండొచ్చు కానీ ఇట్లా గాదు.
హ్మ్.
హ్మ్. ఇదేమో మా అమ్మని తిట్టాలి.
హ్మ్.
అది మా అమ్మని తిడితే నీకు నా ఏడుపు ఆపేస్తా.
ఇప్పుడు దాదాపు నీకొక 63 ఏళ్ళు దగ్గర దగ్గర సుమారు ఉంటాయి కదా!
ఉంటాయి.
63 ఏళ్ల వయసులో నాని అని పిలవట్లేదని ఏడ్చే ఒక భార్యని ఎక్కడన్నా చూసావా?
ఆ! ఇవాళ అది వేరు. వయసుతో సంబంధం లేదు. అది అలవాటైన పదానికిను వయసుకి సంబంధం ఏముంటది దాంట్లో?
హ్మ్.
హ్మ్. దానికి సంబంధమే ఉండదు.
హ్మ్.
వయసుకి దానికి.
హ్మ్.
అది.
సరే. ఒకటి. ఇంకా?
హ్మ్.
ఇంకేమైనా మెమరీస్?
మా అమ్మ పొద్దున్నే ఎప్పుడు లేచేదో మాకైతే తెలీదండి.
హ్మ్.
మేము లేసేసరికి ఆ టిఫిను, అన్నం, నీళ్ళు గాసి రెడీగా పెట్టేది.
హ్మ్. హ్మ్.
మా నాన్న భుజాల మీద ఎత్తుకుని బాత్రూమ్‌లో దించేవాడు స్నానానికి నీళ్ళు తోడి.
హ్మ్.
అయితే అంత పని చేసి మళ్ళీ ఏది మేము స్కూల్ నుంచి వచ్చేసరికి మళ్ళీ వేరే ఇప్పుడు ఇప్పుడు స్నాక్స్ అంటున్నారు.
హ్మ్.
అప్పుడు ఏదో ఒకటి రెడీగా ఉండేది కాదు ఇంట్లో. మా అమ్మ పొలం వెళ్ళేది. కానీ ఏదో ఒక చిరుతిండి చేసి బీరువాలో పెట్టి వెళ్ళేది. రాగానే తినటానికి. మరి అట్లా అంత ఓపిక అది ఎట్లొచ్చేది తెలీదు. మళ్ళీ బుట్టలల్లేది, మిషన్ కుట్టేది. పని మరి ఎప్పుడు ఏం పని చేస్తదో తెలీదు.
హ్మ్.
కానీ చాలా పని చేసేది. చాలా ఓపిక, చాలా పని చేసేది. ఎట్లా చేసేదనేది తెలీదు. కాకపోతే ఒకటి, నాయనమ్మ తాత దగ్గర ఉండేవాళ్ళం మేము. అమ్మ మాతో స్పెండ్ చేయడానికి అమ్మకు అంత టైం లేదు. ఎంతసేపు పని, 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 పని తప్ప అమ్మకు ఆలోచన ఇప్పుడు పిల్లల్ని దగ్గర చేసుకోవాలి అట్లా లేదు. పని, పని ఇంకా పనిలోనే ఉండేది. ఎంతసేపు పొద్దున 5 గంటలకు లేసిందంటే రాత్రి 10 వరకు చేస్తానే ఉండేది. మేమొచ్చేసరికి 9 అయ్యేది ట్యూషన్ నుంచి వచ్చేసరికి. అప్పటి వరకు ఆ పని అయిపోయినాక ఆ టైంలో బుట్టలు అల్లటం చేసేది.
అంటే ఓ రకంగా చెప్పాలంటే కష్టజీవి అని చెప్పరాదు.
ఏదో ఒకటి. హ్మ్. హ్మ్.
కంక్లూడ్ చేయు. ఓ కష్టజీవి. హ్మ్.
అవును.
హ్మ్.
చేసేది పనులు బాగా చేసేది.
హ్మ్.
ఏదంటే అది వండి పెట్టేది. ఏది ఏది కావాలంటే అది.
అదే మీ అమ్మ అన్ని రకాల పనులు రాత్రింబవళ్ళు చేస్తుంటే మీ నాన్నగారేమో ఎడ్ల పందాలు వేసి ఇచ్చేవాళ్ళు. నాకు అది అర్థమైంది ఎంతసేపు.
<laughs>
నీకేమర్థమైందో తెలియదు కానీ నాకు అది అర్థమైంది.
చేసేవాడు మా నాన్న గాని తక్కువ. ఆ! తక్కువంటే అమ్మ.
నేను అందుకే నిజాయితీ ఉండాలని చెప్తా. నువ్వు ఇప్పుడు దీంట్లోనే చెప్పావు ఎడ్ల పందాలు వేసి ఇచ్చేవాళ్ళని.
ఆ! అవును.
ఎడ్ల పందాలు వేసేయాలంటే ఆ 4 రోజులకు సంబంధించిన విషయం కాదు.
ఏసేవాడు.
ఎడ్లు మేపాలి, ఎడ్లు చేయాలి, ఎడ్ల చుట్టూ తిరగాలి, అవన్నీ చేయాలంటే ఈమె వెళ్ళి కష్టపడుతుంటే ఎడ్ల చుట్టూ తిరిగి ఆటలు ఆడుకున్నాడని నాకు అర్థమవుతుంది. నీకేం అర్థమైందో నాకు తెలియదు.
ఎడ్ల చుట్టూ అంటే ఇప్పుడు ఎడ్ల పందాలేస్తే వాళ్ళు ఎడ్ని సర్వే ఏదో చేపిస్తారు కదా! ప్రాక్టీసు.
ఉమ్,
ఒక నెల రోజులు ప్రాక్టీస్ చేపిస్తారు.
ఉమ్,
ఆ ప్రాక్టీస్ కోసం నాన్న నాన్న చేసేవాడు కాదు. నాన్నకొచ్చేది కాదు. నాన్న ఫ్రెండ్స్ 2 ఊరుల నుంచి వచ్చి ఇద్దరు వాళ్ళు చేపిచ్చేవాళ్ళు. పొద్దున్నే వచ్చి సాయంత్రం, పొద్దున్న సాయంత్రం 2 పూటలు వాళ్ళు చేపిచ్చెళ్ళేవాళ్ళు.
ఉమ్.
అట్లా. అట్లా.
పోన్లే ముగిద్దాం, లెంతీగా అవుతుంది కానీ ఎప్పుడన్నా గెలిచారా?
సరే.
ఎడ్ల పందాలు గెలిచారా?
నాన్న ఎన్ని సార్లు ఏస్తే అన్ని సార్లు గెలిసాడు.
ఎన్నిసార్లు గెలిచాడు
హ్మ్. అయితే అది గంట ఎడ్ల పందాల్లో.
పందాల్లో, ఎడ్ల పందాల్లో. జీవితంలో
జీవితం ఎట్లా తెలుస్తది? నాన్న బానే ఉన్నాడు.
మీ అమ్మ నాన్నే కదే.
మా అమ్మ, నాన్న బానే ఉన్నారు.
మరి గెలిచారని చెప్పొచ్చుగా.
గెలిసారు, ఓడారు ఎట్లా చెప్పగలుగుతాం గానీ, వాళ్ళ వరకు వాళ్ళు శుభ్రంగా చేసుకోగలుగుతున్నారు.
ఉమ్, ఉమ్.
తినగలుగుతున్నారు మనుషులు.
సరే, నువ్వు గెలిచావా ఓడిపోయావా ఇప్పటివరకు ఉన్న జీవితంలో?
నేను బానే ఉన్నాను.
అంటే నువ్వు కూడా గెలిచావా?
ఆ! నేను గెలిసాను. నన్ను చిన్నప్పుడు అనేవాళ్ళు ఒకళ్ళు. పెద్దమ్మాయి అమాయకురాలు, పెద్దమ్మాయికి ఎక్కడన్నా ఇస్తే చూసివ్వాలి. చిన్నమ్మాయి అడవిలో ఏసినా గానీ నెగ్గుకొస్తది. దీన్ని ఎక్కడిచ్చినా పర్వాలేదు అనేవాళ్ళు. ఇళ్ళ దగ్గర పద్మక్క.
నువ్వు వాళ్ళు ఉంటే తీసుకెళ్ళి వాళ్ళ కాళ్ళు మొక్కుతా నేను. మొక్కాలి, కాళ్ళు మొక్కాలి నేను.
హ్మ్. వెళ్ళండి.
స్వచ్ఛమైన మాట చెప్పా.
<laughs>
స్వచ్ఛమైన మాట చెప్పా. ఆ.
ఆ! అది. అంతేనండి.
ఉమ్.
ఇంకేమైనా చెప్పమంటే రేపు చెప్తాను. మీ ఇష్టం చెప్పమంటే అట్లా.
సరే, ధన్యవాదాలు నువ్వేం చెప్పినా నోరు తెరిసి విషయాలు చెప్పినందుకు.
ఓకే. విషయాలు ఏముంది చెప్పటానికి ఇది? నా నా చిన్నప్పుడు పెరిగిన వాతావరణ విషయాలు అయన్నీ.
అదే, thank you.
అది. ఆ! అది.